Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఏడవ నెలలో బేబీ యొక్క కేరింగ్ అండ్ మైల్ స్టోన్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ఏడవ నెలలో బేబీ స్వతహాగా తను కూర్చోవడం చేస్తూ ఉంటుంది. మరికొంతమంది పిల్లలు సపోర్ట్ లేని కూర్చోలేకపోతారు. ఎందుకంటే పిల్లలకి పిల్లలకి మధ్య తేడా అయితే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ప్రతి పిల్లవాడు సేమ్గా ఉండరు. సో ఒక పిల్లవాడు కొంచెం యాక్టివ్గా ఉంటే ఇంకొంచెం ఇంకో పిల్లాడు కొంచెం డల్గా ఉంటాడు. సో యాక్టివిటీస్ అనేవి సేమ్గా ఉండవు. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది తల్లులు ఇదే చేస్తూ ఉంటారు. సో వేరే వాళ్ళ పిల్లలతో పోల్చుకొని భయపడుతూ ఉంటారన్నమాట. సో అలా ఎప్పుడు చేయకూడదు. అండ్ ఈ ఈ యొక్క ఏడవ నెలలో బేబీ యొక్క ముందటి పళ్ళు వస్తూ ఉంటాయి. అంటే ఈ రెండు పళ్ళు అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ నెలలో బేబీ బాగా పాకడం చేస్తూ ఉంటుంది. సో తన చేతులతో అండ్ కాళ్ళతో పాకడం అయితే చేస్తూ ఉంటుంది. సో ఫ్లోర్ అంతా పాకుతూ ఉంటుంది. సో ప్రతి వస్తువుని కూడా తన నోట్లో పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటుంది. ఎందుకంటే పండ్లు వచ్చేటప్పుడు ఆ బేబీకి చ ఎక్కడో ఇక్కడ కొంచెం వేరేలా ఉంటుందన్నమాట. సో అప్పుడు ఏంటంటే ప్రతిదీ నోట్లోకి పెట్టుకోవాలని ప్రతిదీ కూడా నోట్లో పెట్టుకుంటూ ఉంటుంది. సో తల్లిదండ్రులు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ టైంలో. ఎందుకంటే ఫ్లోర్లో మీరు బేబీని పడుకోబెట్టేటప్పుడు అంటే కింద ఆడుకోవడానికి వేసినప్పుడు చిన్న చిన్న వస్తువులు ముందర వేయకండి. ఎందుకంటే కొన్నిసార్లు పిల్లలు అట్లా పెట్టుకున్నప్పుడు గొంతులో అదవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో జాగ్రత్త అయితే వహించండి. ప్రతి క్షణం కూడా బేబీని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కింద పడిపోవడము అట్లా చాలా చేస్తూ ఉంటారన్నమాట. సో ప్రతి వస్తువును నోట్లో పెట్టుకుంటారు కాబట్టి తొందరగా పిల్లలకి ఈ టైంలో మోషన్స్ అవుతూ ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళు ప్రతి వస్తువుని క్లీన్లెస్గా ఉందనుకోండి, అన్నీ నోట్లో పెట్టుకోవడం వల్ల కూడా సో దాని ద్వారా మనకి లోపలికి బేబీకి సో బ్యాక్టీరియా వెళ్ళి సో ఖచ్చితంగా మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది అసలు విషయం. ఏంటంటే పండ్లు వస్తూ ఉంటే పిల్లలు అలా చేస్తూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తామంటే పళ్ళు వచ్చేటప్పుడు అది ఖచ్చితంగా పిల్లలు మోషన్ వెళ్తారు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకు ఆ రీజన్ అంటే ఇదన్నమాట. అంటే ప్రతిదీ కూడా నోట్లో పెట్టుకోవడం వల్ల అలా జరగ అలా ఇన్ఫెక్షన్ అయ్యి అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట పిల్లలకి. సో ఇది కాబట్టి మీరు క్లీన్ క్లీన్గా ఉంచాలి ప్రతిదీ కూడా. బేబీని ఆడుకోబెట్టేటప్పుడు ఖచ్చితంగా అదంతా క్లీన్ చేస్తూ ఉండాలి. అండ్ ఇచ్చే వస్తువులు కూడా కొంచెం నీట్నెస్ ఇవ్వండి అన్నమాట. పిల్లలు ఎక్కువగా ఈ టూ ఫింగర్స్ని ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఒకటి చూపుడు వేలిని అండ్ బొటన వేలిని, ఇవి రెండింటిని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. అంటే ప్రతి వస్తువుని పట్టడానికి ఇంకేదైనా పట్టడానికి కూడా ఈ టూ ఫింగర్స్నే యూస్ చేస్తూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులని బాగా క్లియర్గా గుర్తుపడతారు. అండ్ తనని ఎక్కువగా ఎవరైతే ఎత్తుకుంటారో సో వాళ్ళని వాళ్ళ ఫేస్ని మంచిగా గుర్తుపట్టేసి సో వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో చేతులు ఇవ్వడం లేకపోతే కాళ్ళు ఆడించడం చేస్తూ ఉంటారు. ఎత్తుకోమని చెప్తూ ఉంటారన్నమాట. ఒకవేళ వాళ్ళకి ఆ ఉన్న ప్లేస్ నచ్చకపోయే పోయిందనుకోండి ఏడు ఏడవడం చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళకి ఏ ప్లేస్ అయితే నచ్చుతుందో ఎటువైపు వెళ్ళాలని వాళ్ళు అనుకుంటున్నారో సో అటువైపు వాళ్ళు మనకి చేయితో చూపించడం కూడా చేస్తూ ఉంటారన్నమాట. సో ఆ తల్లిదండ్రులను చూసేసి ఒకవేళ మీరు వాళ్ళని ఆడుకోబెట్టి మీరు ఏదైనా పని చేసుకుంటూ ఉంటే కొన్ని సందర్భాలలో వాళ్ళు బాగా ఏడవడం చేస్తూ ఉంటారు. అంటే వచ్చి నన్ను ఎత్తుకో, నాకు ఇప్పుడు నచ్చట్లేదు ఆట అని చెప్తా వాళ్ళు చెప్పకనే చెప్తూ ఉంటారు. సో ఈ ఏడవ నెలలో వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే డాడా, దాదా ఇట్లాంటి పదాలు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ ఏడవ నెలలో బేబీ మనం పేర్లు పెట్టి పిలిస్తే సో అటువైపు చూడడం చేస్తూ ఉంటారు. అంటే మనము ఆ పిల్లల్ని నార్మల్గా మనం పేరు పెట్టి పిలుచుకున్నాం అనుకోండి, సో ఏదన్నా తను ఆడుకుంటూ మనం పిలిస్తే సడన్గా ఆగి ఆ పిలిచిన వైపు చూడడం చేస్తూ ఉంటారు. అంటే తన పేరుని తను గుర్తు గుర్తించగలుగుతుంది అనమాట. అంటే మనము నార్మల్గా పిల్లల్ని చిన్ని, బంగారం ఇట్లా అని పిలుచుకుంటూ ఉంటాం కదా. సో వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు ఏ చిన్ని అది చేయొద్దు, ఇలా చేయొద్దు అనగానే వాళ్ళు టక్కన మన వైపు చూసి అటువైపు వెళ్ళకపోవడము, ఆ చేసే పనిని ఆపడము ఇట్లా చేస్తూ ఉంటారు ఈ ఏడవ నెలలో బేబీస్. బేబీ నిద్ర గురించి చూసుకుంటే సో ఇంతకుముందు బేబీ మనకి డే టైంలో నైట్ టైంలో లేవడము, డే టైంలో పడుకోవడం ఇట్లాంటివి అన్నీ కొన్ని కొన్ని షెడ్యూల్స్ అన్నీ ఇప్పుడు వేరే వేరేలాగా ఉంటాయి. అంటే నైట్ టైం ఎక్కువ నిద్రపోతూ ఉంటుంది, డే టైంలో టూ త్రీ అవర్స్ నిద్రపోతూ ఉంటుంది అనమాట. అంటే ఒక రెండు మూడు గంటలే నిద్రపోతుంది డే టైం, మిగతా మిగతా టైం నైట్ టైం పోతూ ఉంటుంది అనమాట. సో కొంతమంది పిల్లలు వేరేలాగా ఉంటారనమాట, కొంచెం నైట్ టైం తెల్లవారుజామున లేవడము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ సెవెన్ మంత్స్ యాక్టివిటీస్ అన్నమాట. ఈ ఏడవ నెలలో ఫుడ్ గురించి వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఏడవ నెలలో ఫుడ్ తినిపించవచ్చు. సో నార్మల్గా మనం ఇంతకు ముందు పెట్టిన సెరెలాక్ ఉగ్గు కంటిన్యూస్ చేయొచ్చు, లేదా అంటే సో మనము అన్నం కూడా పెట్టవచ్చు. మెత్తగా మెత్తగా చేసేసి కొంచెం పప్పుతో కానీ కొంచెం వాళ్ళకి నచ్చిన ఏమైనా ఫుడ్స్తో పెట్టొచ్చు. అందరి పిల్లలు స్పైసీ ఫుడ్స్ ఇష్ట ఇష్టపడరు కాబట్టి సో స్పైసీ కాకుండా వాళ్ళకు కొంచెం సాల్ట్ వేసి సో నార్మల్గా ఉన్న ఫుడ్ని పెట్టొచ్చు. కొంచెం మెత్తటి ఫుడ్ తినడానికి ఇష్టపడతారు పిల్లలు. పెరుగు కూడా అలవాటు చేయొచ్చు, మంచిదే. ఈ టైంలో ఆ డైజెషన్ అవుతుంది. ఒకవేళ అవ్వలేదు అంటే ఆగి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత పెట్టవచ్చు అన్నమాట. సో ఈ టైంలో మరి డైపర్స్ యూస్ చేయొచ్చా అంటే సో నైట్ టైం యూస్ చేసుకోండి. ఒకవేళ కొన్ని సందర్భాలలో బేబీ నైట్ టైం టాయిలెట్స్ పోతూ ఉంటుంది కదా, సో నైట్ టైం యూస్ చేయొచ్చు. డే టైం అంతా కూడా ఫ్రీగా వదిలేయండి. సో మీరు ఈ టైంలో కొన్ని కొన్ని పిల్లలకు నేర్పించేటట్టు కూడా ఉంటుంది అనమాట. సో వాళ్ళకి టాయ్ రాగానే మనము ఏ టైంలో టాయిలెట్ పోస్తుంది అనేది మనం కొంచెం అబ్జర్వ్ చేసుకొని అదే టైంలో వాళ్ళ యొక్క వాళ్ళని నిల్చోబెట్టి బయటకు తీసుకెళ్ళి ఇక్కడ పొయ్యండి అని మనం ఒక రెండు మూడు సార్లు వాళ్ళకి నేర్పించినట్టు చేసామనుకోండి, ఖచ్చితంగా మనము బయటకు తీసుకెళ్ళి నిల్చోబెట్టగానే వాళ్ళు టాయిలెట్ పోయడానికి ఇష్టపడతారన్నమాట. సో మనం ఇట్లాంటివన్నీ కొన్ని కొన్ని నేర్పించవచ్చు ఈ సెవెన్ మంత్స్ నుంచి కూడా. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. సో ఏడవ నెలలో బేబీ ఎలాంటి యాక్టివిటీస్ చేస్తుంది అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.